కొంపల్లి లో సోలీస్ నేత్ర వైద్యశాలను ప్రారంభించిన మంత్రి నేత్ర సంబంధిత వ్యాధుల ఎడల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. కొంపల్లి లో సోలీస్ నేత్ర వైద్యశాల ప్రారంభోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ఆసుపత్రి శాఖను ప్రారంభించారు.
శ్రీ తులసమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పేద ప్రజల అభ్యున్నతికి చేస్తున్న సేవలను విస్తరించాలని సూచించారు. సోలిస్ నేత్ర వైద్యశాల చైర్మన్ నందనంపాటి రామాంజనేయులు మాట్లాడుతూ నగరంలో సోలిస్ ఆసుపత్రి నాలుగో శాఖను కొంపల్లిలో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇక్కడ డయాబెటిక్ రెటినోపతి, కాంట్రాక్ట్, నీటి కాసులు, చిన్నపిల్లల్లో వచ్చే మయోపియా, నేత్ర సంబంధిత వ్యాధులకు అత్యాధునిక లేజర్ చికిత్సలను నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో M P Etela Rajender, additional D G P Mahesh Bhagwat, D C P Kotireddy, ఎమ్మెల్యేలు అరెకపూడి గాంధీ, కేపీ వివేకానంద, లక్ష్మారెడ్డి, గండ్ర సత్యనారాయణరావు, మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచారి, మాజీ ఎమ్మెల్యేలు మైనంపల్లి హనుమంతరావు, బేతి సుభాష్ రెడ్డి, మద్దాలి గిరిధర్రావు, మాజీ ఎమ్మెల్సీ కాటేపల్లి జనార్దన్ రెడ్డి, నేతలు కొలను హనుమంతరెడ్డి, శ్రీశైలం యాదవ్, వీహెచ్పీ కేంద్ర కమిటీ సభ్యులు రాఘవులు, అమ్మ దేవస్థానం వ్యవస్థాపకులు సనపల శ్రావణ్ పాల్గొన్నారు.
సదుపాయాన్ని ఇప్పించే బాధ్యతల వారు ఇంకా ముందుకెళ్లాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు ప్రభుత్వం కూడా ఓ పక్షాన నేత్రానికి సంబంధించి ఈరోజు ఐ హాస్పిటల్కి సంబంధించి మనకున్న సరోజినీదేవి ఐ హాస్పిటలే కానీ, ఎల్వి ప్రసాద్కి సంబంధించిన చారిటీ హాస్పిటలే కానీ, మరి మిగతా పుష్పగిరి స్వామి హాస్పిటల్తో పాటు ఇక్కడ కూడా మరి రామాంజనేయులు గారు వారి అందరు అన్నదమ్ములు కూడా చెప్పింది ఒకటే మాట, పేదవారికి అందుబాటులో ఈ ఐ కేర్ని తీసుకొస్తామనే ఒక మంచి అభిప్రాయం చెప్పడం జరిగింది. పెద్ద ఎత్తున మరి వారు అనుకున్న ఒక మంచి ఉద్దేశాన్ని ముందుకెళ్లే భావాన్ని, అదృష్టాన్ని ఆ భగవంతుడు వారు చేస్తా ఉన్న మంచి కార్యక్రమాలు అనేక సందర్భాల్లో కోవిడ్ వచ్చినప్పుడు కానీ, లేకుంటే ధార్మికంగా కూడా అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్న వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తాము.